హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు కృతిస్ వరల్డ్ ఇక్కడ చూసారా ఎన్ని ట్రోఫీస్ కనిపిస్తున్నాయో ఇవన్నీ మా అక్క వాళ్ళ పాప కీర్తి చైతన్యకి వచ్చిన ట్రోఫీస్ అండి తను చెస్ ఆడుతుంది చెస్ ఛాంపియన్ అన్నమాట కరీంనగర్ వాళ్ళది చెస్ అకాడమీలో జాయిన్ అయింది టూ ఇయర్స్ క్రితము చెస్ కాంపిటీషన్స్ ఉంటే అందులో పార్టిసిపేట్ చేస్తుంది అందులో విన్ అయిన ట్రోఫీస్ ట్రోఫీస్ అన్నీ భలే బాగున్నాయి కదండి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది పిల్లలకి చదువుతో పాటు ఇలా గేమ్స్ కూడా నేర్పించాలండి అలా నేర్పించడం వల్ల పిల్లలకి చదువుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా అలవాటు అవుతాయి అలాగే వాళ్ళకి మంచి నాలెడ్జ్ కూడా వస్తుంది ఇప్పుడు మా కీర్తి చైతన్య వచ్చిన చైతన్యస్ట్ హైదరాబాద్ లో ఫైవ్ రౌండ్స్ కి త్రీ పాయింట్స్ వచ్చాయి థర్డ్ ప్లేస్ వచ్చింది ఇది కరీంనగర్ డిస్ట్రిక్ట్ స్కూల్ టీమ్ చెస్ ఛాంపియన్షిప్ ట్వంటీ ట్వంటీ త్రీ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇది కరీంనగర్ లో ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ త్రీ రోజు అయింది ఫైవ్ ఫైవ్ గేమ్స్ ఫైవ్ రౌండ్స్కి ఫైవ్ విన్ అయ్యాను ఫస్ట్ ప్లేస్ జీనియర్ చెస్ అకాడమీ సమ్మర్ జూనియర్ ఛాంపియన్షిప్ ట్వంటీ ట్వంటీ టూ ఇందులో ఫైవ్ జీనియర్ చెస్ అకాడమీ రోజులో అయింది ఫైవ్ రౌండ్స్కి ఫైవ్ గెలిచాను ఫస్ట్ ప్లేస్ డిస్టిక్ లెవెల్ చెస్ టోర్నమెంట్ ఛాంపియన్షిప్ ఇది ట్వంటీ థర్డ్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ టూలో అయింది ఇది జిల్లా స్థాయి చిత్రరంగం పోటీలు ఉమెన్స్ డే జరిగింది ఇది జ్యోతిష్మతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ Second अं थर्ड ट्वी September टू सबर आई जीनियडमी ओपन चांपियनशिप 2022 ट्वेंटी टू फैउल की फाइव इनिया फर्स्ट प्लेस करी नगर डिस्ट्रिक ओपन अं चेस साक्षि साक्षी चेस्ट चेस कैंप 2023 అకాడమీ హైట్స్ తెలంగాణ స్టేట్ అండర్ సెవెంటీన్ బాయ్స్ అండ్ గర్ల్స్ సెవెన్ కి ఫోర్ విన్ అయ్యాను ఓపెన్ తెలంగాణ స్టేట్ ఓపెన్ అండర్ థర్టీన్ చెస్ టోర్నమెంట్ త్రీ శ్రీ దుర్గామాత नवरात्र टोर्नालंग स्टेट अंडर गर्ल्स चेस्पियनशिप ट्वेंटी आगस्ट थ्री तेलंगा स्टेट स्कूल चिलड्र चेस्पियनशिप ट्वेंटी थ्री फर्स्ट एंड से जुलाई ट्वेंटी थ्री మా కీర్తికి ఇష్టమైన ట్రోఫీస్ అంట ఇవి రెండు బాగున్నాయి కదా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్